Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు నేను ఒక అందమైన పల్లెటూరుని అయితే చూపించబోతున్నాను. దానికి వెళ్ళే దారిలోనే మేమైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామన్నమాట. చూడండి మా చిన్నాడు చలికలా వణుకుపోతున్నాడు. అలా కొంచెం సేపు జర్నీ చేశాక ఓఆర్ఆర్ దిగిపోయి ఇంకా చాలాసేపు జర్నీ చేసిన తర్వాత మనమైతే పల్లెటూరులోకి వచ్చేసామన్నమాట. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, పచ్చని పొలాలతోటి స్వాగతం అయితే పలుకుతుంది మనకి పల్లెటూరు. ఇలాంటి పల్లెటూరునైతే నేను నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఊర్లోనూ అట్లా చూసాను. నా చిన్నప్పుడు అంటే నేను 5 ఇయర్స్ లోపే అనుకుంటా. ఆ తర్వాత మొత్తం డెవలప్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎద్దుల బండ్లు, ఇంకా ఎద్దుల బండ్ల మీద వెళ్తున్నారు రైతులైతే. అసలు ఇది ఎప్పుడు చూసాము అసలు మేమైతే చిన్నప్పుడు. నాకు తెలిసి మా ఇంట్లో ఒక ఎద్దుల బండి ఉండింది అప్పుడు మేము ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు. ఇప్పుడు వరకు నేను తర్వాత దాన్ని చూడనే లేదు, ఎక్కనే లేదు. ఈ మధ్య శిల్పారామంలో 100 రూపాయలు ఇచ్చి ఎక్కాను. ఇప్పుడు చూస్తున్నాను రైతులు ఇంకా ఎడ్ల బండ్లు యూజ్ చేయడం చాలా కొత్తగా అనిపించింది నాకైతే అసలు. ఈ ఊళ్ళల్లో ఇల్లులు కూడా బాగున్నాయి, పాతకాలం ఇల్లులాగా. ఒక్కదానికి కూడా ప్రహరీ కూడా లేదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక కోటలాగా అట్లా మొత్తం అంతా క్లోజ్డ్, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఇంతమంది కూలీలు పనిచేయడం మనం ఎన్ని రోజుల క్రితమో చూసుంటాం కదా అసలు. ఆల్మోస్ట్ 20-30 మెంబర్స్ కలిసి పనిచేస్తున్నారు. ఒకప్పుడు చిన్నప్పుడు కూలీలందరూ కలిసి పొద్దున్నే పనులకి వెళ్ళేవాళ్ళు కదా. ఎంత హాయిగా ఉందో చూడడానికి నాకైతే చాలా రోజుల తర్వాత ఇలా చూడడం అనిపిస్తుంది. ఇప్పుడు అంతా మిషనరీయే కదా, మనుషులతో పని ఏం తగ్గిపోయింది. ఇంకా అలా జర్నీ చేస్తుంటే మళ్ళీ ఇంకొక ఊరు వచ్చిందనమాట. ఇది చూసారా గవర్నమెంట్ స్కూల్. చిన్నప్పుడు ఎప్పుడో మేము చదువుకున్నప్పుడు ఇంత పెద్ద పెద్ద స్కూల్స్ ఉండేవి. బయట వాటర్ ట్యాంకులు, పిల్లలు ఆడుకోవడం చాలా హాయిగా అనిపించింది. ఇక్కడేమో గొర్రెల చావడి అనమాట. ఆవులు ఎద్దులు ఫుల్గా ఉన్నాయి. మళ్ళీ గొర్రెలు వచ్చేసాయి. ఇప్పటికే ఒక 3-4 టైమ్స్ అయితే ఎదురొచ్చాయి ఇలా గొర్రెలు. చూసారా ఆల్మోస్ట్ ఒక 100-200 గొర్రెలు పైనే ఉండుంటాయి అనుకుంటా. అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. అలాగే బాతులు కూడా ఎదురొచ్చాయి. అసలు బాతులు చూడడం అయితే నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాలువ ఉంటుంది, పూల కాలువ, అక్కడ చూసాను బాతులనైతే. ఆ తర్వాత ఇంకెప్పుడు చూడలేదు అన్ని బాతులు. ఫుల్ బాతులను అలా తోలుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడేమో పల్లీ క్రాప్స్, పల్లీలు ఆడుతున్నారు చేలల్లో. అన్ని కుప్పనూర్చి రెడీగా పెట్టుకున్నారనమాట సంక్రాంతి పండగ కోసము. సంక్రాంతి అంటేనే కొత్త రైస్ తోటి మనము పరమాన్నం అయితే వండుకుంటాం కదా, రైతుల పండగ సంక్రాంతి అంటే. సో అది కనిపించింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా రైస్ అంతా ఆడుకొని ఆరబెట్టుకొని రెడీగా ఉన్నారు. ఇలా అందమైన పల్లెటూర్లు దాటుకుంటూ మనం వెళ్ళాల్సిన చోటుకైతే రీచ్ అయిపోయాము. మేమైతే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికైతే వెళ్తున్నాం అనమాట.
సో, ఇలా అయితే డెకరేషన్ చేశారు వెళ్ళే దారిలో. ఇక్కడ మ్యారేజ్ చూడండి ఎంత ట్రెడిషనల్‌గా చేసుకుంటున్నారో. ఇంటి ముందు చిన్నగా పందిరి వేసుకుని, ఆ పందిరిలోనే పెళ్ళైతే చేసుకున్నారనమాట. చాలా ట్రెడిషనల్‌గా చేసుకున్నారు. నాకైతే బాగా నచ్చింది. సో, ఇంకా మళ్ళీ పెళ్లి చూసుకుని రిటర్న్ అయిపోతున్నాము మేమైతే. ఇక్కడైతే బ్రహ్మజముడు, నాగజముడు అంటారు కదా! ఎంత పెద్ద పెద్ద మొక్కలున్నాయో అసలు. ఆ పెళ్ళికి వెళ్ళిన ఇంటి పక్కనే ఈ ఇల్లు కూడా ఉంది. చూస్తున్నారు కదా ఎంత ట్రెడిషనల్‌గా పాతకాలం ఇల్లులు. తాటాకిల్లులు. ఇన్ని చూసి ఎన్ని రోజులైందో కదా! ఇక్కడేమో పడుకోవడానికి ఒక చిన్న బల్లలాగా ఇలా ఏర్పాటు చేసుకున్నారు. ఇదేమో ఇల్లు అడుసుతో కట్టిందనమాట. అంటే ఇటుకలు మట్టితో కట్టిన ఇల్లు అనమాట ఇదంతా. వాళ్ళ ఇంటి పరిసరాలన్నీ ఇలా ఉన్నాయి. అక్కడెక్కడో తొట్టి, నీళ్ళు, బాత్రూమ్స్ అన్నీ విడివిడిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు సిటీల్లో ఉండి ఇది చూసేసరికి నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. నేనేమో చిన్నప్పుడు చూసాను కాబట్టి నాకు కొంచెం ఎక్సైట్‌మెంట్‌గా అనిపించింది. మా పిల్లలు ఇవేమి ఎక్స్‌పీరియన్స్ చేయలేదు కదా! వాళ్ళకేం తెలియలేదు. ఇంటి లోపల చూడండి ఎలా ఉందో, మొత్తం అడిసే చీకటిగా ఉంది. లైట్ కూడా లేదు. సో, ఇంటి బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఉంది. ఇదేంటి నేను ఏమైనా దేవుడు అట్లా ఏమైనా పెట్టారేమో అని అడిగాను. ఇది యాక్చువల్లీ వాళ్ళ బాత్రూమ్ అంట. ఒక వేప చెట్టు కింద అలా రాళ్ళతోటి గూడులాగా కట్టుకుని అందులో స్నానాలు చేస్తున్నారు. అలాగే ఇంటి బ్యాక్ సైడ్ గోరింటాకు చెట్టు ఉంది. ఇల్లు ఏమో ఇట్లా ఉందన్నమాట. పాతగా చాలా బాగుంది ఇల్లు. ఇప్పుడు అసలు చిన్నప్పుడు కూడా నేను ఎప్పుడు చూసుండను ఇట్లాంటివన్నీ. నాకు కొంచెం ఎక్సైట్‌మెంట్ అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మనం పెళ్లి చూసుకుని రిటర్న్ అయిపోయాము. ఇక్కడ ఇంకొకటి నేను చూసింది ఏంటంటే మొత్తం రాళ్ళతోటి ప్రహరీ గోడలు అట్లా కడుతున్నారనమాట. ఇదేమో గ్రామదేవత గుడి. మనమైతే ఒక ఊరు దాటేసి మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా, ఎటు చూసినా రాళ్ళతోటే గోడలు కట్టేసి ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం రాయి ఎక్కువ అనుకుంటా. ఎక్కడ చూసినా రాళ్ళే ఉన్నాయి. ఆ రాళ్ళను బాగా యూటిలైజ్ చేశారనిపించింది నాకైతే. చాలామంది ఇల్లులు కూడా కట్టేసుకున్నారు ఈ రాళ్ళతోటి. ప్రహరీ గోడలు, ఇల్లులు, అలాగే గొడ్లకి చుట్టూ కంచెలాగా అట్లా అంతా యూజ్ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఎటు చూసినా రాళ్ళే ఉన్నాయి అసలు. రాళ్ళతోటి ఇల్లులు కూడా కట్టేసుకున్నారు. పైగా ఈ సన్నరాయే ఉంది. ఇంకా ఎక్కువ పెద్ద రాళ్ళు అట్లా ఏం లేవు. ఇదిగోండి ఇల్లు చూడండి ఎలా కట్టేసుకున్నారు. మరి వాళ్ళకి సమ్మర్‌లో హీట్ వస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ మొత్తం ఎటు చూసినా రాయే ఉంది. ఇది కొంచెం నేను ఎప్పుడు చూడలేదు. చిన్నప్పుడైతే నేను మా ఊర్లో పునాది రాళ్ళతోటి గోడలు కట్టడం చూసాను కానీ ఇల్లులు అట్లా చూడలేదు. ఇదిగో గొడ్ల చావడికి కూడా చుట్టూ ప్రహరీ గోడలాగా ఇలాగే కట్టేసుకున్నారు. ఇంకా ఎటు చూసినా రాళ్ళతోనే ఇట్లాగే కట్టుకున్నారనమాట. నాకు కొంచెం స్పెషల్‌గా ఉంది అనిపించింది. ఇది కూడా షూట్ చేశాను. అసలు ఇంకొక విషయం ఏంటంటే మేము వెళ్ళే దారిలో ఇప్పటి వరకు నాకు బస్సే కనపడలేదు. నాకు అది అది కూడా ఒక ఆశ్చర్యం అనిపించింది. ఇంకా బస్సులు కూడా తిరగని పల్లెటూర్లు ఉన్నాయా అని చెప్పి చాలా బాగా అనిపించింది. ఇక్కడేమో ఇరిగేషన్ ద్వారా వాటర్ అయితే పెడుతున్నారు పొలాలకి. సో, ఇలాంటి అందమైన పల్లెటూరు చూసినందుకు మీకు హ్యాపీగా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో, ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.